ఏమిటి ఉన్నదా అంటే దుఃఖం, దుఃఖించడం, శోకం చెయ్యడం, ఇది ఎన్నాళ్ల వరకు అనుమతి అని అంటే రెండు విషయాలలో దీని అనుమతి ఇవ్వడం జరిగింది. మొదటగా సిల్సిలా అహదీస్ సహీ హదీస్ నంబర్ 1266లో హజరతే అస్మా బింతే ఉమైస్ రజి అల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం హజరతే అస్మా బింతే ఉమైస్ ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారిని ఇలా అడగడం జరిగింది. ఓ ప్రవక్త, హజరతే జాఫర్ రజి అల్లాహు తాలా అన్హు వారు అమరగతిని పొందారు కదా, మరి నేను ఆయనపై దుఃఖం చెయ్యనా, అంటే ఆయన గురించిన ఆ శోకం చెయ్యగలనా, అంటే నేను దుఃఖించగలనా, అయితే నాకు అనుమతి Islam ఇస్తుందా అంటే ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, 3 రోజుల వరకు మాత్రమే నీవు ఈ సింగారాన్ని వదిలివేయి, లేదా రంగులతో అద్ది ఉన్నటువంటి బట్టలను వేసుకోబాకు, అంటే సాధారణంగా చీరను కట్టుకొని లేదా వస్త్రాన్ని ధరించి నీవు దుఃఖించడం నీకు అనుమతేను, అంటే 3 రోజుల వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది సిల్సిలా హదీస్ సహీలోని 1266 హదీస్ ప్రకారము. అయితే ఒక తోబుట్టువు కానీ లేదా తండ్రి కానీ బిడ్డ కానీ లేదా ఇంకెవరైనా తోడుగా ఉండేటటువంటి వారు ఎవరైనా దుఃఖించదలిస్తే మ్యాక్సిమం అత్యధికంగా మీకు 3 రోజులు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. దానికన్నా ఎక్కువగా దుఃఖించడం, శోకం చేయడం మీకు అనుమతి లేదు. అయితే రెండవ విషయం ఏమిటంటే, ఒకవేళ భర్త చనిపోయినటువంటి భార్య ఎవరైనా ఉంటే, అంటే ఆ విధవరాలికి భర్త చనిపోయినటువంటి ఆ స్త్రీకి, ఆ మహిళకి ఖురాను ఇచ్చేటటువంటి ఆజ్ఞ సూర్య బక్రా సూర నంబర్ 2 వాక్యం 234 ప్రకారం ఎవరైనా భర్తను కోల్పోతే ఆ స్త్రీ 4 నెలల 10 రోజులు దుఃఖం చెయ్యొచ్చు, అంటే తనకు తాను సింగారించుకోకుండా ఉండొచ్చు. మ్యాక్సిమం ఇంత ఉండాలి. దీన్ని ఇద్దత్ పీరియడ్ అని అంటాము, ఇద్దత్ సమయము. ఈ సమయంలో ఒక స్త్రీ సింగారణ చేసుకోకూడదు, తనను తాను కాస్మెటిక్స్ అప్లై చేసుకోకూడదు, వేరొకరి ముందు బహిర్గతం తన శరీరాన్ని చేయకూడదు అనేటటువంటి నిబంధన Islam విధిస్తుంది. అలాగే ఒకవేళ ఆ స్త్రీ కనుక ప్రెగ్నెన్సీతో ఉంటే, అంటే డెలివరీకి సిద్ధంగా ఉంటే, అది ఒక రోజులో డెలివరీ అవని